ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఏడవ అధ్యాయము. కృష్ణానదీ తీరంలో ఉన్నటువంటి గాంగాపురము, నరసింహావాడి, ఔరంగాబాద్ మొదలైన పుణ్యక్షేత్రాల్లాగా షిరిడీ కూడా మహా గొప్ప పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. షిరిడి అహ్మద్ జిల్లా కోపర్గాం దగ్గర ఆరు మైళ్ళ దూరాన గోదావరి నదికి సమీపంలో ఉంది. ఎన్నో జన్మల పుణ్యఫలితంగా షిరిడీవాసుల జీవితము ధన్యమైనందువలన షిరిడీ పుణ్యక్షేత్రమైనది, దివ్యక్షేత్రమైనది. అనునిత్యం బాబావారిని స్మరిస్తూ, దర్శిస్తూ వారి సహచర్యం కలిగిన వారై కన్నులారా వీక్షించగలిగిన ఆ షిరిడీ నివాసులు ధన్యులు. బాబావారి దివ్యోపదేశము వింటూ ఆనందించే ఆ ప్రజలు నిజంగా పుణ్యాత్ములు. గౌలీబువ పండరీనాథుని తన హృదయంలో నింపుకున్న ధన్యాత్ముడు, శతవర్షజీవి. బాబాని అతడు భక్తి శ్రద్ధలతో తన హృదయమునందు నింపుకొని కొలిచేవాడు. సాయి ఆరాధన సల్పే ముందు మొదట పండరీనాథుని పాదపూజలు జరిపి వచ్చేవాడు. ఒకరోజు గౌలీబువ బాబాని కొలిచి హృదయానందం ఉప్పొంగగా, బాబా, ఆ పండరీనాథుడు మీరు ఒక్కరే, సాయి వేరు, ఆ పండరీనాథుడు వేరు కాదు. సాయి, నీవు దీనుల పాలిట దయానిధివి, భక్తుల పాలిట కల్పవృక్షానివి, అచేతనులకు కరుణామయుడివి. నిన్ను చూస్తే ఆ సంపూర్ణ పండరీనాథుడు కనిపిస్తున్నాడు. నా తనువు పులకరిస్తోంది, నా కళ్ళు ఆనందాశ్రువులొలకపోస్తున్నాయి. స్వామి సాయి, నా బాబా అంటూ ఆనందపరవశుడై బాబా పాదాల మీద పడి విలపించాడు. బాబా అతన్ని లేవదీసి, మన ఇరువురి స్నేహం ఇప్పటిది కాదు, ఎన్నో జన్మల నాటిది. నీవు పూర్ణపురుషుడవు నాయనా అంటూ ఓదార్చారు. బాబా ఎప్పుడు అల్లా మాలిక్ అంటూ, అల్లాయే దేవుడు అంటూ ఉండేవారు. బాబాకి భజనలు, పాటలు అంటే చాలా ఇష్టం. నామసప్తాహం అంటే మరీ ఇష్టం. అందుకే ఒకరోజు బాబా దాసగణును పిలిచి నామసప్తాహము జరిపించమని అన్నారు. అది విని దాసగణు, అలాగే బాబా, సప్తాహము తప్పకుండా గావిస్తాము. అయితే సప్తాహ పూర్ణాహుతి నాడు మీరు విఠలదేవుడు మా ఎదుట ప్రత్యక్షమగునట్లుగా అనుగ్రహం చూపాలి అంటూ కోరాడు. దానికి బాబా ఇలా చెప్పారు. తప్పక మీ కోరిక తీరుతుంది. అయితే భక్తులు తమ భక్తిని ప్రేమామృతముగా చిందిస్తూ మనసు అంకితం చేయాలి. అలా చేస్తే భక్తులకు ద్వారకలోని శ్రీకృష్ణ పరమాత్ముడు, పండరిలోని విఠలుడు ఇక్కడే ఈ మసీదులోనే ఉన్నారని తెలుసుకోగలుగుతారు. ఎచ్చటకు ఎవ్వరూ వెళ్ళనవసరం లేదు. కీర్తిగానం భక్తిపూర్వకంగా హృదయాంతరాల నుంచి రావాలి సుమా అంటూ హెచ్చరించారు. అంతేకాకుండా బాబా కాకాతో, కాకా, విఠలుడు మహామొండివాడు, పట్టుకోకుంటే పారిపోచూస్తాడు.
అదిగో ఆ పాండురంగ విఠలుని చూడు, పారిపోనీయకుండా జాగ్రత్తగా పట్టుకోమరి అంటుంటే కాకా విఠలునే కన్నార్పకుండా చూస్తున్నాడు. సరిగ్గా అది మధ్యాహ్న హారతి సమయం. కాకా విఠలునే చూస్తున్నాడు. అందరూ ఆశ్చర్యచకితులై కాకాని అనుసరిస్తూ కదిలారు. సాయం సమయం కావచ్చింది. విఠలుని ఫోటోలు తీసుకుని రాగా బాబా మాటలు గుర్తొచ్చాయి. వెంటనే ఒక చిత్రాన్ని కొని ఆనందపరవశుడయ్యాడు. భగవంతరావు క్షీరసాగరుని కొడుకు. క్షీరసాగరుడు మహాభక్తుడు. విఠలుని ఆరాధిస్తూ దీక్షలో ఉండే పండరీపురానికి ప్రయాణించి సంతోషభరితమైన భక్తిపూర్వకమైన జీవితాన్ని గడుపుతూ ఇంట్లో కూడా విఠలుని ఆరాధించేవాడు. తండ్రి మరణానంతరం భగవంతరావు పూజ, భక్తి అంటే విముఖత, నిర్లక్ష్యభావము కలిగిన వాడైనాడు. అసలు ఏ యాత్రలు గావించలేదు. ఒకసారి బాబా దర్శనానికి రావటం జరిగింది. బాబా అతన్ని చూసి, ఈ భగవంతరావు తండ్రి నాకెంతో ఇష్టమైనవాడు, భక్తి శ్రద్ధలు కలవాడై విఠలుని బాగా ఆరాధించేవాడు. కానీ ఇతను కనీసం నైవేద్యమైనా పెట్టడు. విఠలుని నన్ను కూడా పస్తుల పాలు చేస్తున్నాడు. భక్తిని విశ్వాసాన్ని కోల్పోయాడు. అందుకే మరలా నేనే ఇతన్ని ఇక్కడకు తీసుకువచ్చినాను. ఇతనితో మరలా పూజా కార్యక్రమాలు నిర్వర్తించేలా చేస్తాను అన్నారు. దాసగణుడు వచ్చి బాబాతో, నాకు ప్రయాగ స్నానం ఆచరించవలనని కోరికగా ఉంది, వెళ్ళిరానా బాబా అంటూ అడిగాడు. బాబా చిరునవ్వు నవ్వి, ప్రయాగ స్నానం దివ్య ప్రయాగ, త్యాగ ప్రయాగ, ఆ స్నానాలేవో అక్కడికే వెళ్ళి చెయ్యనవసరం లేదు, అవి ఇక్కడా ఉన్నాయి, చేస్తావా? నన్ను విశ్వసించిన వారు వేరెక్కడికి వెళ్ళనవసరం లేదు, అన్నీ ఇక్కడికే వస్తాయి అంటుంటే దాసగణుడు క్షమించుదేవా అంటూ వంగి సాయి పాదాలను తలతో తాకాడు. అంతే, రెండు పాదాల బొటనవ్రేళ్ల నుండి పవిత్రమైన గంగాజలం పొంగుకొచ్చింది. దాసగణుడు ఆశ్చర్యానందాలతో పులకించిపోయాడు. తనని తాను మైమరిచిపోయి శరీరము పులకించగా, హృదయాంతరాల నుంచి కవిత్వము ఉప్పొంగగా, సాయిని వేనోళ్ల కొనియాడుతూ కవితావేశము కురిపిస్తూ తన శిరస్సును ఆ గంగాజలములో ముంచి పరవశుడయ్యాడు. షిరిడీలో ఒక వేప చెట్టు కింద పదహారేళ్ల బాలునిగా బాబా కూర్చున్నారు. మొదటిగా బాబా అక్కడ అలా అవతరించారు. నానా తల్లిగారు ఆమె బాగా వృద్ధురాలు. బాబాని చూసి, ఆహా, ఈ దివ్యమంగళ తేజోస్వరూపుడు ఎవరు? ఇతడు సామాన్య మానవుడిలా నాకు గోచరించటం లేదు అనుకోగా షిరిడీలో ఉన్న ఖండోబా దేవుడు ఒకతనిపై పూనాడు. అప్పుడు అచ్చటకు ఆ గ్రామ ప్రజలంతా చేరారు.
గ్రామ పెద్దలంతా కలిసి ఆ బాలుని విషయమై ఖండోబాని ఆరా తీశారు. ఖండోబా ఘనాచారి అక్కడ ఓ స్థలాన్ని చూపించి దీనిని త్రవ్వమంటూ ఆజ్ఞాపించాడు. అచ్చటి వారు అలాగే త్రవ్వసాగారు. అక్కడ వారికి ఇటుకలు వాని కింద వెడల్పాటి రాతి పలక కనిపించాయి. అయితే వారు ఖండోబా ఆనతి ప్రకారం ఆ రాతి పలకను విడిగా తీయగా దాని కింద ఒక సొరంగం కనిపించింది. ఆ సొరంగంలో చేరి ముందుకు నాలుగడుగులు వేయగా అక్కడే దేదీప్యమానంగా వెలుగుతున్న నాలుగు జ్యోతులు కనిపించాయి. జ్యోతులే కాకుండా జపమాలలు, పూజా ద్రవ్యాలు కానవచ్చాయి. ఈ పిల్లవాడు పన్నెండు సంవత్సరాలిక్కడే ఘోరమైన తపస్సు చేసినాడు అంటూ ఖండోబా చెప్పాడు. అది విన్నవారంతా కలిసి ఆ బాలుని వద్దకు వెళ్ళి అడగగా, అది నా గురువు స్థానము, వారి యొక్క దివ్య సమాధి అచటనే ఉన్నది, దాన్ని భద్రముగా కాపాడు బాధ్యత నా మీదున్నది అని చెప్పాడు. అప్పుడు త్రవ్విన వారంతా కలిసి తిరిగి దానిని మూసివేశారు. హరివినాయక సాటే అనే అతను ఆ వేప వృక్షము దానికి చుట్టూ గల స్థలము కొన్నాడు. గృహవసతి ఏర్పరిచాడు. ఆ పవిత్ర నింబ వృక్షము చుట్టూ మండపము, మెట్లు అందంగా కట్టించాడు. భక్తులు అక్కడికి వచ్చిన వారై ఉత్తరముఖముగా కూర్చునేవారు. అంతేకాదు, గురు శుక్రవారాల్లో అచ్చటికి చేరిన ప్రజలు, భక్తులు బాబాకి ధూపము వేసి బాబాని ఆరాధించి బాబా కృపకు పాత్రులయ్యేవారు. ఆ తర్వాత అక్కడ దీక్షిత్ వాడ కొన్నాళ్లకు నిర్మాణమైంది. కాకాసాహెబ్ దీక్షిత్ ఒక న్యాయవాది. అతను ఒకసారి ఇంగ్లాండ్ వెళ్ళాడు. ప్రమాదవశాత్తు అతనికి రైలు ప్రమాదమున కాలు బెనకటం జరిగింది. ఎంతకీ ఆ బెనుకు తగ్గలేదు. ఎన్నో మందులు వాడాడు, అయినా తగ్గలేదు. అదే సమయంలో నానాసాహెబ్ చందోర్కర్ అతన్ని కలిసి, ఒకసారి షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకుని రా, అంతా మంచే జరుగుతుంది అంటూ సలహా ఇచ్చాడు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో కాకా వచ్చి బాబాని కలిశాడు. బాబా దర్శనముతో అతనికి ఆనందం కలిగింది. నా కాలు వంకరతో పాటు బాబా నా మనసు వంకర్ని కూడా సరిచేయండి అంటూ ప్రార్థించాడు. బాబా అతనికి నయం చేయటం జరిగింది. అంతేకాకుండా కాకా ఇతర భక్తులు చాలామంది నివసించేందుకు వీలుగా షిరిడీలో పది పన్నెండు పంతొమ్మిది వందల పదిలో పునాది వేశాడు. దాదాసాహెబ్ కపర్దేకి తన గృహానికి వెళ్లేందుకు బాబా అనుమతి ఇచ్చారు. అప్పట్నుంచి చావడిలో హారతి ఆరంభించారు. మొత్తానికి పంతొమ్మిది వందల పదకొండు నాటికి దీక్షిత్ వాడ పునాదులతో ప్రారంభమై పూర్తవటం కూడా జరిగింది. వాడా నిర్మాణం పూర్తయినప్పటి నుంచే శ్రీరామనవమి ఉత్సవాలు ఆరంభమైనాయి. బూటి అనే భక్తుడు కోటీశ్వరుడు. అతడు నాగపూర్ నివాసి. అతను గొప్ప రాతి భవనాన్ని షిరిడీలో నిర్మించాడు. ఈ స్థలములో బాబా పూల మొక్కలను స్వయముగా మొదట్లో పెంచేవారు. స్వయముగా నీరు పోస్తూ, నారు కడుతూ, మొక్కలు వేస్తూ చేసేవారు. బాబా దివ్యానుగ్రహం వల్లనే మూడు వాడలు అక్కడ బ్రహ్మాండంగా నిర్మితమైనాయి. ఓం శ్రీ సాయి నాథాయ నమః.
ఎనిమిదవ అధ్యాయము. చాంద్ పాటిల్ అను ఒక మహమ్మదీయుడు ఔరంగాబాదులో ఉండేవాడు. అతను ధూప్ అనే గ్రామానికి చెందినవాడు. ఒకసారి అతడు గుర్రము మీద ప్రయాణిస్తూ పాటీలు వెళ్ళుచుండగా మార్గమధ్యమున అతని గుర్రము తప్పిపోయినది. అతను దానికోసం సుమారు రెండు నెలల పాటు వెతికాడు. కానీ దొరకలేదు. చివరికి భుజము పైన గుర్రపు జీను వేసుకుని వెళ్ళిపోతూ మార్గమధ్యమున ఒక మామిడి చెట్టు దగ్గరకు వచ్చి ఆగాడు. అక్కడ అతను పొడవైన కఫిని, ఒక టోపీ, తలపైన సటకాతో చిలుము త్రాగడానికి ప్రయత్నిస్తున్న ఓ దివ్య పురుషుడు ఆ చెట్టు నీడన ఉండటం చూశాడు. అతను చాందుపాటిల్ని చూచి పిలిచి వచ్చి కూర్చోమ్మని చెప్పి చిలుమిచ్చి త్రాగమని అతని భుజము మీదనున్నటువంటి జీన్ గురించి అడిగాడు. అతను విషయం చెప్పాడు. నీ గుర్రము ఎక్కడికి పోలేదు, అదిగో ఆ కాలువ పక్కకి వెళ్ళి వెతుకు అంటూ ఆ దివ్యపురుషుడు చెప్పగా చాంద్ పాటిల్ వెళ్ళి అక్కడ వెతుకుతూ గుర్రం పేరు పెట్టి పిలిచాడు. అంతేకాదు, అక్కడది గడ్డి మేస్తూ అతనికి కనిపించేసరికి అతనికి పరమానందం కలిగింది. నేను చూసిన వ్యక్తి సామాన్యుడు కాదు, సిద్ధపురుషుడు, ఓ మహిమాన్వితుడు అయి ఉంటాడు అని గ్రహించి చాంద్ పాటిల్ గుర్రాన్ని వెంట తీసుకుని ఫకీరు దగ్గరకు వచ్చాడు. పాటిల్ వచ్చేసరికి చిలుము తయారైంది. బట్ట తడిపేందుకు నీరు, నిప్పు లేదు. అందుకని ఫకీర్ తన సటకా నేలలో గుచ్చగా నిప్పు వచ్చింది. ఫకీరు బట్టను నీళ్లల్లో తడిపి నిప్పుతో వెలిగించగా అది చూసిన చాంద్ పాటిల్ ఆశ్చర్యపడి ఫకీరును తన ఇంటికి వచ్చి తన ఇంటిని పావనము చేయవలసిందిగా ప్రార్థించాడు. అతని వేడుకోలు మన్నించి వెళ్ళిన ఫకీరు అతని గృహములో కొంతకాలం ఉన్నాడు. ఆ తరువాత పాటిల్ భార్య తమ్ముని కుమారుని పెండ్లి కార్యము ఉండుట వలన పనులు చేయవలసిన ఆవశ్యకత రావటంతో పాటిల్ షిరిడీ ప్రయాణమయ్యాడు. ఫకీరుని కూడా తీసుకెళ్లాడు పాటిల్. మహల్సాపతి పొలంలో పెండ్లి వారికి బస. షిరిడీలో ఖండోబా మందిరానికి సమీపంలో మద్దివృక్షము నీడన బసగావించారు. అందరూ దిగారు. ఫకీరు దిగాడు. మహల్సాపతి మంచి భక్తుడు, దైవం పట్ల గురి కలిగినవాడు. ఫకీరుని చూడగానే ఆయనకు ఎదురు వచ్చి, అయ్యా సాయి, దయచేయండి దయచేయండి అంటూ భక్తి శ్రద్ధలతో ఆప్యాయంగా ఆహ్వానించాడు. అప్పటి నుంచి ఫకీరుని అందరూ అక్కడి వారంతా సాయి అని పిలవటం ఆరంభించారు. అప్పటికే అక్కడ ఆ సమయంలో హిందూ ముస్లింల మత కలహాలు విపరీత ధోరణిలో స్థాయి పెరిగిపోయి మరీ ఉండేవి. ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ దేవీదాసు అనే యోగి ఉంటున్నాడు. బాబా అతనితో ఎక్కువగా సంబంధం కలిగి ఉండేవాడు. జానకీదాసు అనే అతను కూడా బాబా దగ్గరగా వస్తుండేవాడు. బాబా కుమ్మరి ఇచ్చిన రెండు కాల్చని మట్టి కుండలతో నిండుగా నీరు నింపుకొని తన రెండు భుజాల పైన తీసుకువచ్చి పూల మొక్కలకు నీరు పోసి పెంచుతూ ఉండేవారు.
అప్పుడప్పుడు షిరిడీకి పునతాంబేవాసి వైశ్యయోగి ఒకరు వస్తూ ఉండేవాడు. అలవాటు ప్రకారము బాబా పూల మొక్కలకి నీరు పోయుచుండగా చూచి షిరిడీ గ్రామస్తులకు, ఈ షిరిడి ఆ అపూర్వ మహిమాన్వితుని పాదస్పర్శ వలన మహాపుణ్యక్షేత్రంగా అవుతుంది, భవిష్యత్తులో ప్రపంచ ప్రఖ్యాతి పొందబోతుంది అని చెప్పాడు. అదే విధముగా ఆనందనాథుడు అక్కల్కోట మహారాజ్ ప్రియశిష్యుడు కూడా బాబాని దర్శించవచ్చాడు. ఆయన కూడా బాబాని చూసి, షిరిడీ వాసులకు ఇతనొక మణిపూస, దివ్యమణి వంటివాడు, ఇతని గొప్పతనం భవిష్యత్తులో మీరే తెలుసుకుంటారు అంటూ అక్కడి పురవాసులకు చెప్పాడు. బాబా మంచి వస్తాదు వలె ఉండేవారు. తలనీలాలను పెంచుకునేవారు. రహత్ షిరిడీకి మూడు మైళ్ళ దూరంలో ఉంది. బాబా అక్కడికి వెళ్ళి వస్తుండేవారు. అక్కల్కోట మహారాజ్ గారి భక్తుడు. మహారాజ్ వారి చిత్రపటాన్ని నిత్యము పూజించేవాడు. సోలాపూర్ జిల్లాలో గల అక్కల్కోట గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గురు మహారాజ్ పాదుక పూజ చేయాలనేది మనస్సులో సంకల్పం. కానీ అతనికి స్వప్నంలో తన గురువు కనిపించి, నేనిప్పుడు షిరిడీలో ఉన్నాను, పాదుకల పూజ నీ వచ్చటనే జరిపించుకో అని చెప్పగా బాబాని దర్శించి పూజలు గావించి ఆరు మాసాలు అచ్చటనే ఉండి బాబా పాదుకలు చేయించి అక్కడే నింబవృక్ష ఛాయను పంతొమ్మిది వందల పన్నెండులో ఉపాసనీ బాబా దాదా కేల్కర్ మహానుభావులతో కలిసి శాస్త్రీయంగా సాయిబాబా వారి దివ్య పాదుకా పూజ జరిపాడు. అక్కడ నిత్య పాదుకా పూజలకు దీక్షితను మంచి భక్తుని ఏర్పాటు గావించాడు. అంతేకాకుండా సగున్ మేయర్ను దర్శకునిగా నియమించారు. సగున్ మేయర్ నాయక్ జీకే దీక్షిత్కు ముంబాయి వాసులు డాక్టర్ రామారావు కోఠారే అతని కాంపౌండర్కు షిరిడీలో పరిచయమైనారు. నింబవృక్ష ఛాయలో పాదుకలను ప్రతిష్ఠించాలని అనుకున్నారు. తరువాత ముంబాయి డాక్టర్ ఉపాసని మహారాజుతో చర్చించి ఆ తరువాత శంఖచక్రములు పద్మము కలిపి ఒక శ్లోకమును కూడా వ్రాయించినారు. పాదుకలను ప్రతిష్ఠించే ముందుగా దీక్షిత్ ఆ పాదుకలను తన శిరముపై నుంచుకొని భక్తిపూర్వకముగా ఖండోబా మందిరము నుండి ద్వారికామాయికి ఊరేగింపుగా వచ్చి బాబాకు అది చూపించి వారు ఆశీర్వదించగా తన అమృత పరమ పవిత్ర పావనమైన దివ్యహస్తములచే స్పృశించి, ఇవి భగవత్ పాదుకలు, వీటిని నింబవృక్ష మూలమున ప్రతిష్ఠించాలి అని ఆజ్ఞాపించారు. ముంబై నుండి ఇరవై ఐదు రూపాయలు పాస్తా సేట్ పంపగా అది పాదుకా ప్రతిష్టాపనకే వెచ్చించమంటూ బాబా ఆ పైకాన్ని అందించారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః.